ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాలంటీర్ని పింఛన్లు డోర్ టు డోర్ డెలివరీ చేయకూడదని చెప్పిందని చెప్పి ఇవాళ పింఛన్దారులు ఇబ్బందులు పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎక్కడికో రమ్మని, వాళ్ళు ఎక్కడికో వచ్చి తీసుకోమని ఇష్టం వచ్చినట్టుగా ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నమే సెర్ఫ్ అధికారులు సంబంధిత సచివాలయాల దగ్గరకు వచ్చి ఆధార్ కార్డు లేదంటే వాళ్ళ పింఛన్ కార్డు తీసుకొని వచ్చి అక్కడ పింఛన్ తీసుకోమని చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఈ వాలంటీర్లు తప్పితే నీ దగ్గర అధికారులు లేరా? పింఛన్లు ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేయడానికి ఇంకా ప్రభుత్వం దగ్గర ఏ అధికారి లేడా అని అడుగుతా ఉన్నాం. నీ రాజకీయ ప్రయోజనాల కోసం వైసీపీకి ఓటేయమని చెప్పి, నీ సభలకి జనాల్ని తోలమని చెప్పి వాలంటీర్ని వాడుకుంటున్నావు. ఇప్పుడు వాడుకొని వాలంటీర్ని వదిలేసావు. రేపు మా ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చినాక వాలంటీర్ని పర్మనెంట్ చేస్తాం, అట్లాగే వాళ్ళకి మెరుగైనటువంటి జీతాలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి దుర్బుద్ధి పుట్టింది. నేను అడుగుతా ఉన్నా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, నీ దగ్గర అనేక మంది అధికారులు ఉన్నారు. ఒక్కొక్క సచివాలయంలో 10 మంది అధికారులు ఉన్నారు. ఒక్కొక్క ఎంఆర్ఓ దగ్గర విఆర్ఓలు కానీ జూనియర్ అసిస్టెంట్లు కానీ 25-30 మంది వాళ్ళు ఉన్నారు, విఏఓలు ఉన్నారు. అన్ని చోట్ల కూడా పంచాయతీ అధికారులు ఉన్నారు. వీళ్ళందరినీ ఉపయోగిస్తే పింఛన్దారులకి ఇంటి దగ్గరే పింఛన్లు డోర్ డెలివరీ చేయొచ్చు. కావాలని తన రాజకీయ ప్రయోజనాల కోసం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజున పింఛన్దారులకి ఇబ్బందులు పెడుతున్నారు. దీని మీదే ఎలక్షన్ కమిషనర్ కలుస్తున్నాం మేము.
ఎవరో సిటిజన్ ఫోరం నుంచి వాలంటీర్ వ్యవస్థను మిస్యూజ్ చేస్తున్నారని వాళ్ళు న్యూట్రల్ ప్లాట్ఫామ్ నుంచి వాళ్ళు ఒక కంప్లైంట్ ఇస్తే ఈసీ యాక్షన్ తీసుకుంది. ఈసీ తీసుకున్న దానికి ఎవరికి సంబంధం లేదు, ఇంకెవరికి దాన్ని కాదనే అధికారం లేదు. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ మార్గాలు, ఇతర మార్గాల్ని ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇవాళ నువ్వు ఎందుకని ఇంటికి ఇవ్వనంటున్నావు పింఛను జగన్మోహన్ రెడ్డి? నువ్వు పింఛన్ని ఎందుకు డోర్ డెలివరీ చేయనని చెప్పి సచివాలయం దగ్గరకు వచ్చి తీసుకోమని ఎందుకంటున్నాడో జగన్మోహన్ రెడ్డి నోరు విప్పాలి. అంటే రాజకీయంగా వచ్చే ప్రభుత్వాలు మిమ్మల్ని ఈ విధంగా తీసుకునే పద్ధతి కొనసాగిస్తాయి అని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని వాలంటీర్లు లేకపోతే విఆర్ఓలతోనో, విఏఓలతోనో, సచివాలయ సెక్రటరీలతోనో, సచివాలయ అడ్మిన్లతోనో పింఛన్ని డోర్ డెలివరీ చేయాలని తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్ గారిని కలుస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ గారి దృష్టిలో పెడతాం. వృద్ధులు ఉన్నారు, 80 ఏళ్ళు, 90 ఏళ్ళు నడవలేని వాళ్ళు, దివ్యాంగులు ఉన్నారు, సచివాలయాలకు వెళ్ళలేనటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి వాలంటీర్ల వరకే Election Commission of India order ఇచ్చింది. మిగిలినటి వ్యవస్థలు ఉన్నాయి, ఆ వ్యవస్థల్ని ఉపయోగించి పెన్షన్ని డోర్ డెలివరీ చేయమని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎన్నికల కమిషన్ గారిని కూడా లేఖిస్తాం. ఈ వ్యవస్థని అడ్డు పెట్టుకొని నాటకాలు ఆడుదామన్న జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాల్ని సాగనిచ్చే పరిస్థితి లేదు. ఖచ్చితంగా పింఛన్లు డోర్ డెలివరీ అయ్యే వరకు తెలుగుదేశం పార్టీ పింఛన్దారుల పక్షాన నిలబడుద్దని తెలియజేస్తా ఉన్నాం.